Telangana వ్యాప్తంగా వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. 8 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో అత్యధిక స్థాయిలో చలి తీవ్రత కనిపిస్తోంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే భారీగా తగ్గిపోయాయి. ముఖ్యంగా కుమ్రంభీం, ఆసిఫాబాద్, Adilabad జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు 7 డిగ్రీల నుంచి 9 డిగ్రీల నమోదు కావడంతో నవంబర్లో అరుదుగా కనిపించే చలి ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, Nizamabad, సంగారెడ్డి, Siddipet, నిర్మల్ 9 డిగ్రీల వద్ద కనిష్ట ఉష్ణోగ్రతను నమోదు కావడం వాతావరణ తీవ్రతను స్పష్టంగా చూపించాయి. ఇప్పటికే రాష్ట్రం అంతటా చలి తన ప్రభావాన్ని మరింతగా విస్తరించడంతో ప్రజలు తెల్లవారుజామునే చలిమంటల వద్ద చేరుతున్నారు. Hyderabad లోనూ చలి తీవ్రత బాగా పెరిగింది. నగర పరిసర ప్రాంతమైన శేరిలింగంపల్లి 10.8 డిగ్రీల ఉష్ణోగ్రతను నమోదు చేసి ఈ సీజన్లో అత్యల్ప స్థాయికి చేరింది. రాజేంద్రనగర్, బొల్లారం, సికింద్రాబాద్ కంటోన్మెంట్ 12 డిగ్రీల వద్ద కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నగరంలోని ఇతర ప్రాంతాల్లోనూ ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. ముషీరాబాద్, బహదూర్పుర, క్యార్వాన్లో 14.1, జూబ్లీ హిల్స్, మాదాపూర్ పరిసరాల్లో 14.5 డిగ్రీల నుంచి 15 మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరో 48 గంటలు ఈ చలి తీవ్రత కొనసాగుతోందని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచిస్తోంది.